Hello, welcome to our channel అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రీడింగ్ మీ కెరియర్ ఎలా ఉంది, మీ లైఫ్ ఎలా ఉంది, మీ లైఫ్లో సెటిల్మెంట్ ఎలా ఉంది, మీరు బిజినెస్లో రాణిస్తారా లేకపోతే జాబ్లో రాణిస్తారా, మీరు జాబ్ చేస్తూ ఉన్నట్లయితే మీ జాబ్లో ఎలాంటి పరిస్థితి ఉంటుంది, అంటే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అట్లా తర్వాత బిజినెస్ ఎలా ఉంటుంది, బిజినెస్ బాగా ప్రాఫిట్లో ఉంటుందా లాస్లో ఉంటుందా, అలాంటిదన్నీ కూడా మీరు దాని గురించి ఇప్పుడు మీ కెరియర్ గురించి తెలుసుకుందామండి. మీ కెరియర్ ఎలా ఉంది అనేది తెలుసుకుందాము. కార్డ్స్ కరెక్ట్ సొల్యూషన్స్ చూపించు మన సబ్స్క్రైబర్స్కి, వాళ్ళ కెరియర్ ఎలా ఉంది అనేది చూపించు, కరెక్ట్గా తెలియచేయి. కరెక్ట్ సొల్యూషన్స్, కరెక్ట్ కనెక్షన్, కరెక్ట్గా నేచర్ మనకు తెలియజేయాల. సో ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ కెరియర్, ఈ వీడియో చూసే వాళ్ళకి వాళ్ళు అడిగే దానికి సొల్యూషన్, మంచి సొల్యూషన్స్ చూపించు. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు సెటిల్ అవుతారా, తర్వాత వాళ్ళకి ఏది సరిపోతుంది, బిజినెస్సా జాబా అనేది కరెక్ట్గా చూపించు. ఓకే, దీంట్లో కూడా ఒక 4 తీస్తానండి. 1, మీరు నెంబర్స్ ఏ నెంబర్ మీకు కావాలనో సెలెక్ట్ చేసుకోండి. 2, 3, 4, 1, 2, 3, 4. సో ఇప్పుడు 1 నెంబర్ చూద్దామండి.
Ace of cups, ace of cups వచ్చింది. అంటే మీకు ఇంకా మీ లైఫ్లోకి మంచి కాలం రాబోతోందండి. అంటే ఇంకా బిగినింగ్, మీరు ఏదో న్యూ స్టార్ట్ చేయబోతున్నారు. అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు. బిజినెస్లో అయితే కూడా మీరు అనుకున్న స్థాయికి చేరుకుంటారు. జాబ్లో కూడా మంచి పొజిషన్కి చేరుకుంటారు. చాలా బాగుంటుంది మీ లైఫ్. మీకు నేచర్ మీకు చాలా సపోర్ట్గా ఉంది. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ ఇస్తుందండి మీకు. 1 నెంబర్ అనుకోండి వాళ్ళకి, మీరు కోరుకునే గోల్ కంటే కూడా మీరు ఏదైతే కోరుకుంటారో దానికంటే ఎక్కువ ఇస్తుంది. సో మీకు మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా. ఇంకా ఇప్పుడు బిగినింగ్లో ఉన్నారు, ఇప్పుడు మీరు ఇంకా స్టార్ట్ చేయబోతున్నారు. సో మీ రాను రాను మీ ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. మీకు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో ఉంటారు మీరు. చాలా బాగుంది. 1 నెంబర్. 2 చూద్దామండి. The emperor, 4 number, the emperor. చాలా బాగుంటుందండి. మీరు ఒక మంచి స్థాయికి వస్తారు, ఒక ఎంపరర్ లాగా ఉంటారు. మీరు అంటే జాబ్లో మంచి పొజిషన్కి వెళ్తారు, మీరు లైఫ్లో కూడా మంచి పొజిషన్కి వెళ్తారు. అంటే ఎంత స్ట్రిక్ట్గా డిసిప్లైన్డ్గా ఉంటారు మీరు. ఆ డిసిప్లైన్ వల్ల, నిజాయితీ వల్ల మీ లైఫ్ కూడా చాలా బాగా చక్కగా ముందుకు వెళ్ళిపోతుంది. హాయిగా మంచిగా సెటిల్ అవుతారు. మంచి టాప్ పొజిషన్లో ఉంటారు మీరు. చాలా బాగుంది మీ లైఫ్, చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కూడా ఏమీ సమస్యలు ఆటంకాలు లేకుండా మీ లైఫ్ బాగుంటుంది. మీరు మంచిగా సెటిల్ అవుతారు. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండేది ఎందుకంటే మీ కింద ఉద్యోగులతో మీరు మరీ అంత క్లోజ్గా మీరు ఫ్రెండ్లీ టైప్లో ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మరీ ఫ్రెండ్లీగా ఉన్నారంటే వాళ్ళు మిమ్మల్ని తొక్కేసేసి పైకి వెళ్ళిపోవాలని చూస్తారు. సో మీకంటే ఇప్పుడు రాజు అనేవాడు ఎలా ఉండాలి? రాజు అనేవాడు ధిక్కారంగా, కొంచెం గంభీరంగా ఉండాలి, కొంచెం ధైర్యంగా గంభీరంగా ఉండాలి. అట్లనే ఉండి మీ వాళ్ళని, మీ ప్రజల్ని ఎలా పాలిస్తాడో మీ కింద పనిచేసే వాళ్ళని కూడా మీరు అట్లనే గంభీరంగా ఉండి వాళ్ళతో పనులు చేయించుకోవాలి. అంతేగాని వాళ్ళతో పాటు మీరు ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ అట్లా ఉన్నారంటే మిమ్మల్ని వాళ్ళు తొక్కేసి మీ ప్లేస్లోకి రావాలని చూస్తారు. కాబట్టి కొంచెం మీరు మీకు తగినట్టు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో, సెల్ఫ్ ఏమంటారు, ధైర్యంగా ముందుకు అడుగేయాలి, భయపడకూడదు. ధైర్యంగా ఉండి ఎవరినైనా మీకు తగినట్టు పనులు చేయించుకునేటట్టు ఉండాలి. అట్లా ఉంటే మీరు లైఫ్లో చాలా బాగా పైకి వస్తారు. మీ మొత్తం అంతా మీ చేతిలో ఉంటుంది.
మీరు పనిచేసే అక్కడ ఆఫీస్ కానీ ఏదైనా పెద్ద టాప్ పొజిషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళంతా మీ మాట వింటారు. అలాంటి స్టేజ్కి వస్తారు మీరు. చాలా బాగుంది. రెండో కార్డు, 2 నెంబర్ అనుకోండి వాళ్ళకి. 3 నెంబర్ అనుకోండి వాళ్ళకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. ఇది కూడా చాలా మంచి కార్డు, ఎస్ కార్డు. సో మీకు అన్నీ, మీకు అందరూ మీకు హెల్ప్ ఉన్నారండి. మీకు మొత్తం నేచర్ అంతా మీకు హెల్ప్ ఉంది. మీకు ఏది సమస్యలు రావు. అంటే వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేసుకునేస్తారు. అవే మీకు వెళ్ళిపోతాయి. మీ దగ్గరికి రావడానికి కూడా అవి భయపడతాయి. ఒకవేళ మీ దగ్గరికి వచ్చినా కూడా మీ లైఫ్ సైకిల్ అనేది కొంచెం చేంజ్ అవబోతుంది. మీరు ఒకవేళ మీకు ఇప్పుడే ఇప్పుడే సెటిల్ కావాలి లైఫ్లో అనుకునే వాళ్ళకి మంచి పార్ట్నర్ దొరుకుతుంది, మంచి జాబ్ దొరుకుతుంది. తర్వాత మంచి జాబ్లో మంచి పొజిషన్కి వస్తారు. అందరూ మీకు స్నేహితంగా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా బాగుంటారు. మీ మాట వింటారు, మీరు ఏది చెప్పినా వింటారు, మీతో అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు. చాలా బాగుంది. లైఫ్ కూడా మీకు బాగుంటుంది. ఎప్పుడన్నా చిన్న చిన్న సమస్యలు, ఆటంకాలు వస్తాయి కానీ మీ వరకు రాలేవు, అవి మీ దగ్గరికి కూడా రాలేవు. రావాలని ఎవరైనా పెట్టాలా, మీకు మధ్య మనస్పర్ధలు కలిగజేయాలా, మీ జాబ్లో కానీ బిజినెస్లో కానీ ఏవైనా ఆటంకాలు తేవాలని చూస్తారు. కానీ ప్రకృతే మీకు సహాయం చేస్తుంది కాబట్టి, ప్రకృతి మీకు సపోర్ట్గా ఉంది కాబట్టి ఆ వాళ్ళు మీ దగ్గరికి రాలేరు, వాళ్ళు రాలేరు, మీతో పోటీ పడలేరు వాళ్ళు. మీరంతా హై లెవెల్లో ఉంటారు. చాలా బాగుంది మూడో కార్డు. తర్వాత 4 చూద్దామండి. 4 20 కార్డు వచ్చింది. ఇప్పుడు మీరు చేసుకోండే పాప ఫలితాలన్నీ కూడా కర్మ అనేది బ్యాలెన్స్ ఉంటుంది అని అంటారు కదా. ఇప్పుడు జడ్జిమెంట్ టైం అంటే మీరు పడిన కష్టానికి ఫలితం వచ్చే టైము. సో చాలా బాగుంటుంది మీకు. మీకు కూడా ఏంజల్ దేవదూత సహాయం ఉంది, మీకు ఏంజల్స్ సపోర్ట్ ఉంది. ఎక్కడ పోయినా కూడా మీకు మంచి మంచి welcome దొరుకుతుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఏదైనా మీరు కొంచెం భగవంతుడికి ఏవైనా మొక్కులు అట్లాంటివి ఉంటే తీర్చేసుకోండి. కాబట్టి ఏదైనా కొంచెం పాపం ఏదైనా అంటే మొక్కులు అట్లా తీర్చకుండా ఉన్నట్టయితే వాటి వలన చిన్న చిన్న సమస్యలు వచ్చే సూచన ఉంది. అవి తీర్చేసుకున్నారంటే ఇంక మీ లైఫ్ అంతా చాలా బాగుంటుంది. మీకు బాగా మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీకు దేవుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అంటే భగవంతుని బ్లెస్సింగ్స్ ఉన్నాయి, సో ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు వాళ్ళని బాగా భగవంతుడికి దగ్గరగా ఉండండి. ఎప్పుడు దేవునికి పూజలు చేసుకుంటూ, దేవునికి ఎక్కువ ఆరాధనలు చేస్తూ, దేవుణ్ణి అనుకుంటూ ఉండండి. మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉంటే మీకు ఎప్పుడు చెడు అనేది మీ దగ్గరికి రాదు. చాలా బాగుంది. మీకు కూడా మీ లైఫ్ బాగా సెటిల్ అయిపోతుంది. వాళ్ళ భగవంతుని ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి, నేచర్ ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి మీ లైఫ్ కూడా చాలా బాగుందండి. ఇదండి 4 కార్డ్స్ మీ కెరియర్ గురించి ఎలా ఉంది అనే దానికి చాలా బాగుంది, మంచి కార్డ్స్ వచ్చినాయండి. సో మీరు ఎవరైతే ఏ నెంబర్ అనుకున్నారో నాకు కామెంట్ చేయండి.
మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి ఇంకా మంచి మంచి రీడింగ్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. మంచి రీడింగ్తో వస్తాను. ఇంకా ఎటువంటి రీడింగ్స్ చేయాలి అనేది నాకు కామెంట్లో పెట్టండి, అవన్నీ చేస్తానండి. ఓకేనా? Thank you.